మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకున్నాను. మరియు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోకి మనం అడుగుపెట్టబోతున్నాం. గత సంవత్సర కాలమంతా మనల్ని కాచి కాపాడి ఆయన రెక్కల చాటున మరుగుపరిచి నేటికి సజీవుల లెక్కలో నిలిపి మనందరినీ కూడా నూతన సంవత్సరంలోకి ప్రవే ప్రవేశింపజేస్తున్న దేవాతి దేవునికి మనం ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. మనతో పాటు తిరిగే వాళ్ళు, మనం రోజు చూస్తున్న వాళ్ళు, రోజు మాట్లాడుతున్న వాళ్ళు, మరి ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అనేక మంది ఈ సమయంలో మన మధ్య లేరు, ఈ భూమి మీద లేరు. చాలా మంది చనిపోయి ఉన్నారు. కానీ దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారా మనము నేటికి కూడా సజీవులుగా ఉన్నాం. దేవుడు మన పట్ల చూపిస్తున్న తన వాత్సల్యాన్ని బట్టి, కృపను బట్టి మనం ఎంతగానో ఆయన ఆరాధించే వారిగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి సంవత్సరం కూడా మనల్ని ఎంతగానో దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. మన కుటుంబాన్ని ఆయన సంరక్షిస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు అని అక్కడ రాయబడింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం కూడా దేవుడు మన జీవితాల్లో ఆయన దయా కిరీటాన్ని మనకు ధరింపచేస్తూ మనల్ని, మన కుటుంబాలని రక్షిస్తూ కాపాడుతూ తన సన్నిధిలో మనందరినీ సజీవుల లెక్కలు నిలుపుతా ఉన్నాడు. ప్రతి సంవత్సరం కూడా మనకు ఒక అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. ప్రతిరోజు కూడా మనకు ఒక అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. చాలా మంది దేవుడు ఇస్తున్నటువంటి ఈ సమయాన్ని వృధా చేసుకుంటూ మారు మనసు లేకుండా, రక్షణ అనుభవం లేకుండా వారి ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇకనైనా మారుతారు, ఇకనైనా మారుతారు అని మనకి అవకాశాల మీద అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. దాన్ని మనం గ్రహించకుండా ప్రతి రోజుని దేవుడు మనకిస్తున్నటువంటి సమయాన్ని చాలామంది వృధా చేసుకుంటున్నారు. ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నాము, వాక్యాన్ని వింటున్నాము, విన్నటువంటి వాక్యాన్ని అక్కడే వదిలిపెట్టి వచ్చేస్తున్నాం. మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ప్రేమ ఈ లోకంలో కనిపించాలి, ఇతరులకు కనిపించాలి.
అంతకంటే ముఖ్యంగా ఒక్కసారి నీ అంతరాత్మను నువ్వు పరిశీలన చేసుకుంటే నువ్వు ఏమిటో, నీ బ్రతుకు ఏ విధంగా ఉందో, దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నావా, మారు మనసు కలిగి ఉన్నావా, రక్షణ అనుభవం కలిగి ఉన్నావా అనేది ఒక్కసారి నీ అంతరాత్మను ప్రశ్నించుకుంటే నీ అంతరాత్మే నీకు సమాధానం చెప్తుంది. చాలామంది మారు మనసు అనుభవం లేకుండా, రక్షణ అనుభవం లేకుండా మేము మారిపోయాం, మేము రక్షణ పొందాం, బాప్తీసం తీసుకున్నాం, సో ఖచ్చితంగా మేము మరణించిన తర్వాత పరలోక రాజ్యంలో ఉంటాం అనే ఒక భ్రమలో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఎవరైతే తమ యొక్క పాపాలను దేవుని యందు ఒప్పుకొని పశ్చాత్తాప మనసుతో విరిగి నలిగిన హృదయంతో దేవుని యొక్క సన్నిధానంలో భయభక్తులతో మరి ఆయన యొక్క సన్నిధానంలో కూర్చొని దేవుని వాక్యాన్ని వింటూ ఆ వాక్యానుసారంగా నడుచుకుంటారో అట్టి బిడ్డలను దేవుడు ఖచ్చితంగా సంరక్షిస్తాడు, కాచి కాపాడతాడు. నీకున్న అవసరతలను ఆయన తీరుస్తాడు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మనం ప్రవేశించబోతున్నాం. మరి గత కాలమంతా కూడా కాచి కాపాడి సంరక్షించిన దేవుని పట్ల నువ్వు నిజమైన భక్తి కలిగి జీవిస్తున్నావా? మారు మనస్సు పొంది నీ యొక్క పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం హృదయం కలిగి నువ్వు దేవుని పట్ల విధేయత కలిగి నువ్వు జీవిస్తున్నావా అనేది ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్న వేసుకో. ఎందుకంటే సమయం గడిచిపోతుంది, కాలం అంతా వృధా అయిపోతుంది, కానీ నీ యొక్క ప్రవర్తన ఏమీ మారట్లేదు. దేవుని పట్ల నీకు ఎటువంటి భయం కానీ భక్తి కానీ ఏమీ లేకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని ప్రవర్తిస్తూ కనుక నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా తీర్పు రోజున నువ్వు సమాధానం చెప్పవలసిన బాధ్యత నీకుంది. మరి అటువంటి తీర్పు దినమున నువ్వు నరకానికి వెళ్ళాలా, పరలోకానికి వెళ్ళాలా అనేది నీ చేతిలోనే ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఇంకా ఎవరైనా మారు మనసు పొందక, రక్షణ అనుభవం లేక ఇంకా జీవిస్తున్నట్లయితే మరొక సంవత్సరాన్ని నీకు దేవుడు బహుమానంగా ఇస్తున్నాడు. మరి నీకు ఇచ్చినటువంటి ఈ సమయంలో, ఈ కొత్త సంవత్సరంలో మరి అటు తీర్మానం నువ్వు తీసుకొని మారు మనసు పొంది రక్షణ అనుభవంలోనికి మరి నువ్వు రావాలని, నీతో పాటు నీ కుటుంబం నీ కుటుంబస్తులందరూ కూడా దేవుని యొక్క సన్నిధానంలో మరి విధేయత కలిగి జీవిస్తూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ సమాధానం కలిగి ఈ లోకంలో జీవిస్తూ దేవుని యొక్క ప్రేమను ఇతరులకు పంచుతూ మరి క్రీస్తు మార్గంలో నడిచే విధంగా మనందరం కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you thank you for watching.